రాష్ట్రంలో ఎక్కడా యూరియా కొరత లేదన్నారు పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ. పిఠాపురం పొలాల్లో పనిచేస్తున్న రైతుల దగ్గరికి వెళ్లి యూరియా దొరుకుతుందా లేదా అని అడిగి తెలుసుకున్నారు. వైసీపీ నేతలు కళ్ళున్న కబోదులని, జగన్కు దమ్ముంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలని సవాల్ విసిరారు. ఎక్కడైనా యూరియా కొరత ఉందని చెప్తే తాను వచ్చి సరఫరా చేస్తానన్నారు వర్మ.
కానీ అటువంటి రైతు ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి బుద్ధి ఉండాలి. ఏంటి ఎరువులు దొరకట్లేదా? అన్నదాత ఇవ్వలేదా? కళ్ళు కనపట్లేదా? ఎక్కడ ఇవ్వలేదు? ఎక్కడ ఎరువులు దొరకట్లేదు? నేను ఛాలెంజ్ విసురుతున్నాను జిల్లా వైసీపీ నాయకులందరికీ కూడా, ఎక్కడ రైతుకు మీరు దొరకలేదు చెప్పండి, అక్కడ పిండి రెండు నిమిషాల్లో ఉంటుంది. అంతేగాని లేనిపోని తప్పుడు ప్రచారాలు మాట్లాడి చక్కగా పనిచేసే ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయకత్వాన్ని విమర్శించడం కాదు. అందుకనే ప్రజలు మీకు పదకొండు సీట్లు చెప్పారు. విమర్శించి దమ్ముంటే అసెంబ్లీకి రా, ఎందుకు భయపెడుతున్నావు, వచ్చి మాట్లాడు. అంతేగాని ఇక్కడ ఈ కాకినాడ జిల్లాలో ఎక్కడ కూడా ఎరువుల ఇబ్బంది లేదు. స్వయంగా నేను చూశాను, మీరు కూడా ఇక్కడికి రావచ్చు స్వయంగా.